Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ మనం చికెన్ సూప్ ఎలా చేయాలో చూద్దాము. సో ఫస్ట్ అయితే నేను ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో కొత్తిమీర వేసుకున్నాను. గుప్పెడు కొత్తిమీర, ఎక్కువ కొత్తిమీర పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి చిన్నులపాయలు వేసుకున్నాను. ఒక ఎనిమిది చిన్నులపాయలు తీసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు తీసుకున్నాను. వీటన్నింటిని మెత్తగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలి. అల్లం కూడా వేసుకోవాలి. ఇందులో ఒక ఇంచు అల్లం ముక్కలు సన్నగా కట్ చేసినట్టు కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు పేస్ట్ రెడీ అయిపోయింది కదా, నేను పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే కనుక స్టవ్ ఆన్ చేసి దీని మీద కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో నేను ఆయిల్ వేసాను. మీకు కావాలంటే కనుక మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో చికెన్ ముక్కలు వేసుకోవాలి. నేనైతే తక్కువ తక్కువ క్వాంటిటీ చేస్తుంది కాబట్టి ఒక త్రీ పీసెస్ అలా చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ తీసుకొని అందులో పసుపు ఒక పావు స్పూను పసుపు వేసుకున్నాను. ఈ పసుపు వేసుకొని చికెన్ కొంచెం పచ్చి స్మెల్, అందులో కొంచెం వాటర్ ఉంటాయి కదా, వాటర్ పోయేదాకా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇట్లా బోన్ ఉన్న చికెన్ ముక్కలే తీసుకోండి దీనికి. సో ఇప్పుడు కొంచెం వేగాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మిక్సీ పట్టు పెట్టుకున్నాం కదా కొత్తిమీర పేస్ట్, అది వేయాలి. ఈ కొత్తిమీర పేస్ట్ వేసి కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే మనము అవన్నీ పచ్చి వేసాం కదా కొత్తిమీర అవన్నీ, అందుకని ఇది కూడా కొంచెం వేగాలన్నమాట. సో ఈ సూప్ అయితే కనుక ఇట్లా జలుబు దగ్గు అలా ఉన్నప్పుడు చేసుకుని తీసుకున్నారంటే చాలా బాగుంటుంది. గొంతుకి ఉపశమనంగా అనిపిస్తుంది. ఆ తాగుతుంటే మిరియాలు అన్నీ వేస్తాం కదా ఇందులో, చిన్నులపాయలు అవన్నీ, ఆ ఘాటంతా గొంతుకు తెలుస్తూ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు శీతాకాలం అయితే వచ్చేసింది కదా, ఈ సీజన్లో అందరికి కొంచెం జలుబులు దగ్గులు అలా ఉంటాయి కదా, సో తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడైతే కొత్తిమీర పేస్ట్ కూడా బాగా వేగింది కదా. ఇప్పుడు ఇందులో నేను అది మిక్సీ జార్ ఉంది కదా, దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని తిప్పి పోసుకున్నాను ఇందులో. సో వాటర్ పోసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ మిరియాల పౌడర్ వేసుకుంటున్నాను నేను. కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, ఘాటుగా తెలుస్తుంది మనకి. సో అందుకని నేను ఒక స్పూన్ వేసుకున్నాను. సో ఇప్పుడు ఉప్పు కూడా చెక్ చేసుకుని, నేను ఇందాక కొత్తిమీర పేస్ట్లో వేసాను కదా, అది కాకుండా ఇంకా మీరు ఉప్పు చెక్ చేసుకుని ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కుక్కర్ మూత పెట్టేశాను. కొంచెం మీడియంలో పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానిచ్చాను అనమాట. చూసారా, ఫోర్ విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసేస్తే ఇలా వచ్చింది. సో ఇప్పుడు ఇందులో ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను ఇందాక తక్కువ పోసాను, ఎందుకంటే ఎక్కువ పోసామంటే కుక్కర్ పైకి వచ్చేస్తాయి కదా అనేసి. సో ఇప్పుడు ఇందులో ఇంకా కొంచెం వాటర్ పోసుకొని బాగా పొంగు రావాలన్నమాట.
ఇప్పుడైతే పొంగు వచ్చేసాయి కదా, బాగా బాయిల్ అయిపోయిందనమాట సూపు. సో ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని మనం ఇంకా డిష్ అవుట్ చేసుకోవటమే. సో ఇదైతే వేడివేడిగా ఉన్నప్పుడే తీసుకోవాలి. అప్పుడు తీసుకుంటేనే మనకి బాగా తెలుస్తుంది, ఘాటుగా తెలుస్తుంది, మన గొంతు కూడా కొంచెం బాగా ఫ్రీ అవుతుంది అన్నట్టు. సో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.